Palnadu జిల్లా Macharla లోని చంద్రవంక వాగులో మొసలి కలకలం రేపింది. వాగులో మొసలి దర్శనమిచ్చిన ఘటనతో స్థానికులు భయభ్రాంతులకు గురయ్యారు. రామా టాకీస్ లైన్ ప్రాంత ప్రజలు నీటిలో కదులుతున్న మొసలిని గమనించి వెంటనే అధికారులకు సమాచారం అందించారు. విషయంపై స్పందించిన అధికారి వెంకయ్య సంఘటనా స్థలానికి చేరుకుని పరిస్థితిని పరిశీలించారు. అనంతరం చెరువు సమీప ప్రాంతాలకు వెళ్లకుండా ప్రజలకు హెచ్చరికలు జారీ చేశారు. ప్రజలను అప్రమత్తం చేసేందుకు వాగు పరిసరాల్లో ఫ్లెక్సీలు ఏర్పాటు చేశామని, మొసలిని పట్టుకునేందుకు చర్యలు చేపడతామని తెలిపారు.
మా ఫారెస్ట్ రేంజ్ ఆఫీసరు Macharla వారు ఉత్తర్వుల మేరకు చంద్రవంకలో మొసలి సంచరిస్తుందన్న సమాచారం మేరకు చంద్రవంక వచ్చాము. మరి చంద్రవంకలో మరి మొసళ్ళు సంచరిస్తున్నాయి. లోపల కూడా మేము ఒకసారి వచ్చేసాము, వచ్చి బోను పెట్టాము, ఫ్లెక్సీ పెట్టాము, మొసళ్ళు సంచరించిన ప్రదేశంలో జాగ్రత్త ప్రజలు మలుచుకోవాలని. కనుక ఇప్పుడు ఈ రోజు మాత్రం ఈ మొసళ్ళు పట్టడానికి మేము ఒక క్యాచర్ తీసుకొని వస్తాం, బోన్ తీసుకొని వస్తాము. నెక్స్ట్ ఏంటంటే ప్రజలు మాత్రం ఈ చంద్రవంక వాగులో దయచేసి దిగవద్దు. అవి మంచినీటి మొసళ్ళు ఉంటాయి, మగ్గర మొసళ్ళు ఉంటుంది. మగ్గర మొసళ్ళు మాత్రం సరస్సుల ఏరియాలో సముద్ర తీర ప్రాంతంలో ఉంటాయి. అవి డేంజర్ కనుక మామూలు మొసళ్ళు కాబట్టి హంటింగ్ చేస్తాయి ఎక్కువ. ఈ ఆహారం కోసం ఈ కృష్ణానది నుంచి చంద్రవంకకి ప్రయాణం చేస్తూ ఉంటాయి. కాబట్టి ప్రజలు మాత్రం కొంచెం అప్రమత్తంగా ఉండి వాటి నుంచి రక్షణ పొందవలసిందిగా ఈ మనవి చేసుకు మా ఫారెస్ట్ రేంజ్ ఆఫీసరు Macharla.